అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త 24వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూస్తే కనుక, అక్రమము విస్తరించుట చేత అనేకుల్లో ప్రేమ చల్లారును అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు మనం అందరం కూడా అంత్యకాల దినాల్లో ఉన్న, అంటే దేవుని యొక్క రాకడకు సిద్ధపడి ఉండాలని మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను. అంటే దేవుని రాకడ అతి త్వరలో సిద్ధంగా ఉంది. కాబట్టి అనేకుల్లో ప్రేమ ఏమైపోతుంది తెలుసండి? ఈరోజు చల్లారిపోతుందండి. దేవుని సంఘాల్లో కానివ్వండి, మన కుటుంబాల్లో కానివ్వండి, మన స్నేహితుల మధ్య కానివ్వండి, మన ఇరుగు పొరుగు వారి మధ్య కానివ్వండి, అనేకుల్లో అక్రమమైన ఆలోచన, ఎదుటివారిని పాడు చేయలేనటువంటి తపన, అనేకమైనటువంటి అపవాది ఆలోచన కలిగి ఉంటూ ఉన్నారు. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు, అనేకుల్లో ప్రేమ చల్లారిపోతుందని. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37, 38 వచనాల్లో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించనని చెప్పాడు. ఈరోజు మన శరీరాన్ని ప్రేమించుకుంటున్నాం కదా, అలాగే మన పొరుగువారిని మనం ఎందుకు ప్రేమించకూడదు? దేవుని యొక్క ఆజ్ఞను మనం నెరవేర్చేవారిగా ఉండాలి. ఈ అంచె దినాల్లో ప్రేమను కలిగి ప్రేమను విస్తరించేవారిగా మనం ఖచ్చితంగా ఉండాలని తెలియచేస్తూ, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులారా, ఒక్కసారి వాక్యం వైపుకు తిరిగి దేవుని యందు ప్రేమ కలిగి ఉండాలి, మనుషుల యందు ప్రేమ కలిగి ఉండాలి. అనేకుల్లో ప్రేమ, ఆ ప్రేమను కురిపించేవారిగా, ప్రేమను మరి చాటేవారిగా ఉండాలని మీ అందరికీ తెలియచేస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించునుగాక. Praise Lord.